Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఇప్పుడు ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము మరి ఏడో వాక్యాన్ని చదువుదాం. యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఏడవ వాక్యాన్ని చదువుకుందాం. అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహాభివృద్ధి పొందుదువు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథంలో మనం చదివినటువంటి యొక్క వాక్యాన్ని మనము ధ్యానించినప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా ఉండినను. మన స్థితి ప్రారంభములో కొద్దిగానే, అంటే సరిపోయే జీతం కాకపోయినా మరి కొద్ది జీతముతోనే కొద్ది సంపాదనతోనే మనం ఉన్నప్పటికీ తుదకు మహాభివృద్ధిగా మార్చబడతామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నా దేవుని బిడ్డలారా ఆలోచించండి. మన ప్రభు ఎవరు అని అంటే ఆయనను నమ్మినటువంటి వారి ఎడల ఆయన నిత్యము కూడా కనికరాన్ని చూపేటువంటి గొప్ప దేవుడు. ఎందుకు అనంటే ఆయనను వెదికినటువంటి వారి జీవితంలో, ఆయన కొరకు ప్రయాసపడినటువంటి వారి యొక్క బ్రతుకులో నా దేవుని బిడ్డలారా ఆయన ఇస్తున్నటువంటి నిత్య ఆనందం ఏమిటనంటే, మొదట నీవు నీ స్థితి కొద్దిగానే, నీ స్థితి కొంచెమే, కానీ నీవు రాను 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 తుదకు ఒక మహాభివృద్ధి పొందుకోగలిగినటువంటి కృప దేవుడిస్తున్నాడంట. అంటే దేవుని యొక్క ఆలోచన ఏమై ఉంటుంది? ఒక వ్యక్తి పట్ల దేవుని యొక్క ఉద్దేశము ఏమై ఉంటుంది అని అంటే ఒక వ్యక్తి మహాభివృద్ధిగా మారాలి. హల్లెలూయా. వృద్ధి చేయబడాలి. మహా అభివృద్ధి, మామూలు అభివృద్ధి కాదండి. అభివృద్ధి వేరు, మహా అభివృద్ధి వేరు. ఇప్పుడు ప్రభు యొక్క ఉద్దేశం మన ఎడల ఎలాంటిది అని అంటే మహా అభివృద్ధి, మహాభివృద్ధి పొందాలి. అంటే దీనస్థితిలోను, పేదరికంలోను, దరిద్రతలోను, చాలీ చాలనటువంటి బ్రతుకుల మధ్యలోను ఉండటము ప్రభు చిత్తము కాదు. అందుకనే ప్రభు అంటాడు కదా, ఇదిగో నీవు తలవే కానీ తోకవు కావు, నీవు అప్పు ఇచ్చేవాడివే కానీ అప్పు తీసుకునేవాడవు కావు. నా దేవుని బిడ్డలారా గమనించండి. అంటే దేవుని యొక్క ఉద్దేశము ఆయన పిల్లలు ఎన్నడూ కూడా ఒక మంచి స్థితిలో ఉండాలి, ఒక సంపన్నమైన స్థితిలో ఉండాలి, ఒక మెండైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలి అని ప్రభు యొక్క ఉద్దేశము. అందుకనే యోబు గ్రంథములో ఈ మాట రాయబడి ఉంది. చూడండి, మనము జాగ్రత్తగా ప్రభువుని వెతికి ఆయనను బ్రతిమాలుకొని ఆయనను పవి పరిశుద్ధంగా ఆరాధించి యథార్థంగా మనము ఆయన ఎడల మనం నడుచుకున్నప్పుడు ప్రభు మనల్ని ఈ రీతిగా అభివృద్ధి పరుస్తాడని ఇప్పుడు చదువుకున్నటువంటి ఈ వాక్యపు పై వాక్యాలలో మనం చదువుతాం. కనుక ఆ దశగా మనం నడిపించబడి నా దేవుని బిడ్డలారా ఆయన మెండైన నిండైన దీవెనలు పొందుకుంటామని దేవుని పెరట ఈ మాటలు చెప్పి ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృప కలిగిన మా గొప్ప దేవానికి వందనాలు నాయనా. ఇదిగో నా తండ్రి, ఉదయకాలమున్న అయా ఈ యొక్క కృపా వార్తలో నీ వాక్యాన్ని విన్నటువంటి ప్రతి వారిని మీరు ఆశీర్వదించండి. నిజమేనైనా ఇదిగో నా తండ్రి, నీ బిడ్డల యొక్క స్థితి నా ప్రభా అయ్యా కొద్దిగా ఉన్నదేమో, మహాభివృద్ధిగా మార్చండి నాయన. వారి చేతి పనులలో, వారి వ్యాపారాలలో నా తండ్రి అయ్యా ఇదిగో ఒక అభివృద్ధి నా తండ్రి వాళ్ళు కలిగి ఉండినట్లుగా సహాయం చేయమని, అయ్యా వారి యొక్క ఆశీర్వాదాన్ని దొంగిలిస్తున్నటువంటి ప్రతి ఒక్క చీకటి క్రియలను మీరు బంధించిన ప్రభా నిండైన మెండైన ఆశీర్వాదముతో మీరు నింపమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.